Virat Kohli పద్దెనిమిది ఏళ్ల కల ఇది. మూడు సార్లు చేతి దాకా వచ్చి చేజారిన ట్రోఫీని ఒక్కసారి కళ్ళెదుట నిలబడటంతో కింగ్ కళ్ళతో కన్నీరు కారింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్లో గెలవడమే కాక ఒక్కసారిగా తీవ్ర భావోద్వేగానికి గురైంది. గ్రౌండ్లో కూర్చొని ఏడ్చేశారు. ఆ తర్వాత తన భార్య అనుష్క శర్మని పట్టుకొని చంటి పిల్లాడిలా కన్నీరు పెట్టుకున్నాడు. పద్దెనిమిది సంవత్సరాల తన గుండెల్లో ఉన్న బాధను ఇలా బయటకు తన్నుకొచ్చాయి. ఐపీఎల్ ట్రోఫీ virat kohli కల రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు ఇలా మూడు సార్లు ఫైనల్కి వచ్చిన ట్రోఫీని అందుకోలేకపోయింది. ఐపీఎల్ పద్దెనిమిదిన edition Virat Kohli jersey number పద్దెనిమిది కావడంతో ఈ ఏడాది ఎలాగైనా ఐపీఎల్ ట్రోఫీని అందుకొని కింగ్కి ట్రిబ్యూట్ ఇవ్వాలని ఆర్సీబీ డిజైన్ అయ్యింది. అందుకు తగ్గట్టుగానే విజన్ ఆరంభం నుంచి అద్భుతమైన ప్రదర్శనతో విజయ విహారం చేసింది. చివరికి ఫైనల్లో పంజాబ్ని ఓడించి కోట్లాది మంది అభిమానులను అంకితం చేసింది. ఆర్సీబీ ఫైనల్ మ్యాచ్ ని వీక్షించేందుకు అనుష్క శర్మతో పాటు mister T twenty A B de Villiers కూడా స్టేడియానికి వచ్చారు. ఇక మ్యాచ్ ఆర్సీబీ చేతిలోకి వచ్చింది అనే సమయానికి డివిలియర్స్ బౌండరీ దగ్గరే ఉన్నారు. virat kohli కూడా డివిలియర్స్ లో ఉన్న చోటు వచ్చి ఆఖరికి ఐదు ఓవర్లు అక్కడే ఫీల్డింగ్ చేశారు. మ్యాచ్ గెలిచిన తర్వాత virat kohli ముందుగా ఏబీడీని హగ్ చేసుకున్నారు. ఏబీ డివిలియర్స్ కూడా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. గ్రౌండ్ లో సెలబ్రేషన్స్ ముగిసిన తర్వాత virat kohli నేరుగా అనుష్క శర్మ దగ్గరకు వెళ్లాడు. విరాట్ రావడాన్ని చూసిన అనుష్క శర్మ పరుగెత్తుకుంటూ వచ్చిన విరాట్ ను హగ్ చేసుకుంది. అప్పటికే కన్నీరుతో virat kohli అనుష్క హగ్ చేసుకుని చంటి పిల్లాడిలా ఏడవడం మొదలుపెట్టాడు. virat kohli కన్నీళ్లు తుడిచిన అనుష్క మనం గెలిచాము అంటూ అనింది. ట్రోఫీని అందుకున్న తర్వాత అనుష్క శర్మ, virat kohli కలిసి సంబరాలు చేసుకున్నారు.